ముస్లింలకు ఉండే కొద్దిపాటి పండుగల్లో బక్రీద్కు ఎంతో ప్రాశస్త్యం ఉంది. అయితే బక్రీద్ పండుగ వస్తోందంటేనే దేశంలోని అనేక చోట్ల యువతలి వర్గాల వాళ్ల సెంటిమెంట్లు గాయపడే సంఘటనలు జరుగుతున్నాయి. పలుచోట్ల స్వల్ప ఉద్రిక్తతలు చెలరేగుతున్నాయి. అనుమానాలు, అపనమ్మకాలు కలుగుతున్నాయి. ఈ క్రమంలోనే యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఈ బక్రీద్ వేడుకలకు కొన్ని షరతులు విధించారు. రోడ్ల మీద నమాజ్ లాంటివి చేయవద్దని, ప్రార్థనల కోసం కేటాయించిన స్థలాలనే వాడుకోవాలని, ఆవును ఒంటెను బలి ఇవ్వరాదని ఆదేశాలు జారీ చేయడం ఆసక్తి రేపుతోంది. మరోవైపు చూస్తే జమ్మూ కాశ్మీర్ వక్ఫ్ బోర్డు చైర్పర్సన్ కూడా దాదాపుగా అలాంటి అభిప్రాయాలే ప్రకటించడం విశేషం. ఈ క్రమంలో ఇప్పుడు అందరి దృష్టి కూడా తెలంగాణ మీదనే పడుతోంది. కొంతకాలంగా దేశభక్తి పరాయణుడిగా కనిపిస్తోన్న అసదుద్దీన్ ఓవైసీ తెలంగాణలో జరుపుకునే బక్రీద్ విషయంలో ఎలా రెస్పాండ్ అవుతారన్న చర్చ నడుస్తోంది.
రోడ్ల మీద నమాజులు వద్దు, దర్గాల్లోనే ముద్దు. ఆవులను ఒంటెలను బలి ఇవ్వరాదన్న యోగి. మారిన ఓవైసీ స్పందనపైనే అందరి దృష్టి. ముస్లింలకు ఉండే కొద్దిపాటి పండుగల్లో బక్రీద్కు ఎంతో ప్రాశస్త్యం ఉంది. సందేశాత్మకమైన త్యాగానికి గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటారు. అల్లా ఆదేశాన్ని మహమ్మద్ ప్రవక్త పాటించాడని, ఆయన పెట్టిన పరీక్షను కూడా విజయవంతంగా ఎదుర్కొన్నాడని ఇస్లామిక్ గాథలు చెబుతున్నాయి. అల్లా ఆదేశానుసారం కొడుకును బతికించుకుని గొర్రెను బలి ఇచ్చి ఆ విధంగా సంతోషాన్ని ప్రకటించుకున్న సందర్భానికి గుర్తుగానే ఈ పండుగ జరుపుకుంటారు ముస్లింలు. అలా విధేయతకు, భక్తికి, త్యాగానికి గుర్తుగానే ఈ పండుగను పరిగణిస్తారు. అప్పటినుంచి గొర్రెను బలి ఇచ్చే సంప్రదాయం ఉన్నప్పటికీ తమకు అందుబాటులో ఉన్న జంతువును కూడా బలివ్వడం అనాదేశిత ఆచారంగా మారిపోయిందంటారు ముస్లింలు. సాధారణంగా గొర్రెను, ఆవును, ఒంటెను ఇలా ఏదో ఒకదాన్ని త్యాగం చేసి, అంటే బలి ఇచ్చి ఆ మాంసాన్ని మూడు భాగాలుగా విభజిస్తారట. ఒక భాగం కుటుంబానికి, మరో భాగం బంధువులకు, స్నేహితులకు, మరో భాగం పేదవారికి పంచుతారట ముస్లింలు. ఇది అల్లా పట్ల భక్తిని ప్రకటించుకోవడానికి, దాతృత్వాన్ని చాటుకోవడానికి ఈ పండుగను శ్రద్ధాభక్తులతో జరుపుకుంటారు. ఇలా బక్రీద్ పండుగకు ఇస్లాంలో అత్యంత ప్రాధాన్యత ఉంది. ప్రపంచంలోని ముస్లింలలో ఇండోనేషియా తర్వాత అతి పెద్ద సంఖ్యలో ఉన్నది భారత్లోనే. అయితే భారత్లో అమల్లో ఉన్న సెక్యులరిజం కారణంగా ఇక్కడ ముస్లింల హక్కులకే పార్టీలు గాని, పౌర సంఘాలు గాని ప్రాధాన్యతనిస్తూ తమ ఆదర్శవాదాన్ని చాటుకుంటున్నాయి. ఈ క్రమంలో బక్రీద్ వంటి ప్రఖ్యాతి చెందిన ఇస్లామిక్ పండుగల సందర్భంగా ప్రతిసారి చర్చకు దారితీస్తోంది. ఈ క్రమంలో యూపీలోని యోగి ఆదిత్యనాథ్ సర్కార్ పండుగ జరుపుకునే విధానాన్ని క్రమబద్ధీకరిస్తూ విచ్చలవిడితనం మంచిది కాదంటూ హుకుం జారీ చేశారు. ముఖ్యంగా రోడ్లపై నమాజ్ చేయడం, జంతువులను బలి ఇచ్చే క్రమంలో రోడ్లను దుర్గంధభూయిష్టంగా మార్చేయడం, జవాబుదారీతనం లేకుండా ప్రవర్తించడం వంటి అంశాలను యోగి ఖండించారు. ఈ నిబంధనలు అతిక్రమించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
రోడ్లు రవాణా కోసం ఉద్దేశించిన సౌకర్యమని, వాటిని సామూహిక మతాచారాలకు వినియోగించరాదని ప్రకటించారు. రోడ్లపై కాకుండా ఈద్గాలు లేదా మసీదుల వంటి నియమిత ప్రదేశాల్లోనే ప్రార్థనలు చేయాలని అన్నారు. ఆరోగ్యకరమైన వాతావరణంలో ఈద్ జరుపుకోవడం ద్వారా దేశమంతటా ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడుతుందన్న భావనను యోగి వ్యక్తీకరించారు. అయితే యోగి చెప్పింది సరైందే అయినా యథాప్రకారం విపక్షాలు విమర్శలు కురిపించాయి. ఇక యోగి తరహాలోనే జమ్మూ కాశ్మీర్ వక్ఫ్ బోర్డు చైర్పర్సన్ దరక్షణ అంద్రాబీ కూడా బక్రీద్ను నియమబద్ధంగా, బాధ్యతాయుతంగా జరుపుకోవాలని సూచించడం విశేషం. రోడ్లపై నమాజ్ చేయడం వల్ల స్థానికులకు ఇబ్బందులు కలుగుతాయని, ఇది సామాజిక సౌహార్ద్రతను దెబ్బతీస్తుందని ఆమె అభిప్రాయపడ్డారు. నియమిత ప్రదేశాల్లో నమాజ్ చేయడం ద్వారా పండుగను శాంతియుతంగా, బాధ్యతాయుతంగా జరుపుకోవచ్చన్నారు అంద్రాబీ. కుర్బానీ ఇచ్చేటప్పుడు జంతువుల వ్యర్థాలను రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు పడేయకుండా, ఎవరికీ ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించడం విశేషం.
इसमें सबसे अहम रहता है कि जब हम कुर्बानी दे देते हैं, लोगों की शिकायत रहती है कि हम जो खाल होती है जानवरों की, हमारे कुर्बान कुर्बानी के जानवरों की खाल, सिर और पाएं और अंतड़ियां वो सड़कों पे फेंकी जाती हैं, जिससे गंदगी हर तरफ से फैल जाती है और लोग इस जो हमारा सबसे अहम फरीज़ा है उसको फिर किस नज़र से देखते हैं। मैं लोगों से अपील करूंगी आपके माध्यम से, उन तमाम लोगों से जो इस कुर्बानी का फरीज़ा अंजाम देते हैं कि वक्फ बोर्ड के अंडर तो ये आता नहीं है। जो हमें इंतज़ाम दिए गए हैं, जो हमें वक्फ बोर्ड को काम दिया गया है, उसमें हम कोशिश करेंगे कि हम सबसे आगे रहें, लोगों को कोई तकलीफ न हो। हमारी जहां जहां ईद की नमाज अदा हो जाएगी वहां वहां साफ सुथरा पाक पाकीज़गी से इबादत का फरीज़ा ईद की नमाज अदा हो। ये हम सब मिलके करेंगे और हमें उम्मीद है कि इसमें हम कामयाब हो जाएंगे।
ఇలా దేశంలోని కీలకమైన ప్రాంతాల్లో విప్లవాత్మకమైన మార్పులు వస్తున్న నేపథ్యంలో హైదరాబాద్లోనూ ఇలాంటి విధానాలే అమలు కావాలని సామాన్య ప్రజలు కోరుకుంటున్నారు. హైదరాబాద్లో ప్రతి బక్రీద్కు కూడా హిందూ సెంటిమెంటును, హిందువులు ఉండే ఇలాకాల్లో వీధుల్లో చెలరేగే దుర్గంధాన్ని జీహెచ్ఎంసీ ఏనాడు పట్టించుకోవడం లేదన్న ఫిర్యాదులు ఎన్నో ఏళ్లుగా ఉన్నాయి. బక్రీద్ కోసం బలివ్వడానికి ఆవుల అక్రమ రవాణా కూడా యథేచ్ఛగా జరుగుతోంది. ప్రభుత్వాధికారులు చూస్తుండగానే ఆవుల అక్రమ రవాణా జరిగిన ఉదంతాలను రాజేష్ సింగ్ లాంటి బీజేపీ నాయకులు, విశ్వ హిందూ పరిషత్తు నాయకులు చాలా సందర్భాల్లో అడ్డుకోవడాన్ని కూడా పలు మీడియా సంస్థలు ప్రసారం చేశాయి. కానీ ఏనాడు ఆగిన దాఖలా మాత్రం లేదు. కానీ పహల్గామ్లో అటాక్ తర్వాత operation sindoor జరుగుతున్న క్రమంలో హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ వ్యవహార శైలిలో గణనీయమైన మార్పు చోటు చేసుకోవడం తీవ్రమైన చర్చకు దారితీస్తోంది. పహల్గామ్లో పాకిస్తాన్ దుశ్చర్యను అసదుద్దీన్ ఓవైసీ బలంగా ఖండించడం విశేషం.
ఇదే క్రమంలో ఆయన అనేక దేశాల్లో పర్యటిస్తూ టెర్రరిజంపై భారత్ చేస్తున్న పోరాటాన్ని వివరిస్తూ వస్తున్నారు. ఒక రకంగా కాంగ్రెస్ అధిష్టానం కూడా దేశభక్తిని చాటుకోలేని రీతిలో అసదుద్దీన్ తనలోని భారతీయ తత్వాన్ని నిర్ద్వంద్వంగా చాటుకోవడం చర్చాంశంగా మారింది. ఇలాంటి తరుణంలో బక్రీద్ విషయంలోనూ గతంలో అసదుద్దీన్ ఏనాడూ స్పందించకపోయినా కనీసం ఈసారైనా ఓ ప్రకటన కనుక ఇస్తే అది ముస్లింలకు ఓ మంచి డైరెక్షన్ అవుతుందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఓవైసీ తాను అచ్చమైన భారతీయుణ్ణని, పాకిస్తాన్ కుతంత్రాలు భారత్లో చెల్లవని, దేశ ప్రజల్ని నిలువున చీల్చి టెర్రరిజం వ్యాపింపజేసే కుయుక్తుల్ని భారత్ ఎంతో పరాక్రమంతో నిలువరిస్తుందంటూ కుండ బద్దలు కొడుతున్నారు. కానీ బక్రీద్ విషయంలో ఇప్పటివరకైతే అసదుద్దీన్ ఓవైసీ ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ముస్లింలకు డైరెక్షన్ ఇస్తూ ముస్లిమేతరులకు ఇబ్బందులు కలిగేలా ప్రవర్తించరాదని చెబితే ఎంతో బాగుంటుంది అంటున్నారు. మరి ఈ విషయాన్ని అసదుద్దీన్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చా? వేచి చూద్దాం అంటున్నారు సామాన్య ప్రజలు.